ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానం. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. నలభై ఆరో కీర్తన ఏడో వచనం, సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఆ రోజు కీర్తనాదారుడు ద్వారా దేవుడు చేసిన కార్యాలు బట్టి స్తుతిస్తూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుడు మనకిచ్చే వాగ్దానము, దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. ఈ లోకంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనకి ఎవరు ఆశ్రయము, ఎవరు ఆధారము, ఎవరు నమ్మకము? నేడు మనకు సహకరించేవాళ్ళు రేపు వాళ్ళ పరిస్థితులు కూడా బాగలేనప్పుడు ఎలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటాం? నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాగా చాలా పరిస్థితులు మనం ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏం చేయాలి, ఎలాంటి పరిస్థితులు అని చాలాసార్లు మనం అధైర్యపడుతున్న పరిస్థితులు మనకు ఉంటాయి నా ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఎప్పుడూ దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. నలభై ఆరు కీర్తన మొదటి వచనంలో దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో నమ్ముకోదగిన సహాయకుడు అని వాక్యం రాయబడ్డది. అంటే దేవుడు ఎప్పుడు మనం కష్టాల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, నష్టాల్లో, రోగాల్లో, జబ్బుల్లో ఏం చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి అని దిక్కుతోచని పరిస్థితుల్లో దేవుడు ఎప్పుడు మనకు తోడై ఉంటాడండి. ఆయన్ని ఆశ్రయించేవాళ్ళు, ఆయన మీద ఆధారపడే వాళ్ళ జీవితంలో దేవుని కార్యాలు ఎప్పుడు వాళ్ళు చూస్తారు. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఓ ఫ్యామిలీ ఉన్నారు. ఆ ఫ్యామిలీలో భార్యాభర్త, ఒక బిడ్డ, కుమారుడు ఉన్నాడు. కుమారుడు బాగా చదువుకున్నాడు. చదివి తన జీవితంలో ఆ చదువునంతా పూర్తి చేసుకున్నాడు. ఒకరోజు అనుకున్నాడు, నేను బాగా చదువుకున్నాను, నా చదువును బట్టి, నాకు కలిగినన్ని బట్టి రేపు నేను మంచి జాబ్ని తీసుకుంటాను, అలాగనే మంచి ఉద్యోగాన్ని నేను కలిగి ఉంటాను, ఆ ఉద్యోగం ద్వారా నా తల్లిదండ్రులు, నా కుటుంబాన్ని చాలా నేను తోడుగా ఉంటానని చెప్పి అనుకున్నాడు. తను దేని మీద నమ్మకం పెట్టుకున్నాడు, ఆధారపడ్డాడు అని అంటే చదువు మీద, తన జాబ్ మీద.
ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా టాలెంటెడ్ పర్సనే, కానీ జాబ్స్ రావట్లేదు. ఒకవేళ ఈరోజు కూడా ఈ వాగ్దానాన్ని వింటుండగా మీ జీవితంలో కూడా మీరు బాగా చదువుకొని ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్నారేమో. అందుకే దేవుడి వాగ్దానం ద్వారా ఈరోజు మీతో అందరితో మాట్లాడుతున్నాడు. కాబట్టి మీరు ఇతర యొక్క దేశాల్లో ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నారా, భారతదేశంలో చూస్తున్నారా, లేకపోతే ఏ రాష్ట్రంలో చూస్తున్నారు? ఈరోజు ఈ live ద్వారా చూస్తున్న ప్రతి ఒక్కరి జీవితంలో గమనించండి, ఆ భక్తుని జీవితంలో ఒక పని చేశాడు. ఏమిటంటే అతను ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఏంటి ఆ నిర్ణయం అంటే, ప్రతిరోజు లేచి బైబిల్ చదవటం మొదలుపెట్టాడు. రెండోది, ఆ దేవుని మందిరానికి రావటం మొదలుపెట్టాడు. ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. రోజు ప్రేయర్ చేస్తున్నాడు. ఇలాగా తన జీవితంలో దేవుని మీద ఆశ్రయము, దేవుని మీద ఆధారం పెట్టుకున్నాక దేవుడు చాలా గొప్పవాడు. ఆయన మీద ఆధారపడిన వాళ్ళు, ఆశ్రయం చేసుకున్న వాళ్ళ జీవితంలో ఎప్పుడూ ఆశీర్వదిస్తాడు. కొన్నిసార్లు అనిపిస్తుంది, కొన్ని ఆటంకాలు ఎందుకు కలుగుతాయంటే మనము దేవుడి మీద కాకుండా మనుషుల మీదో, లోకం మీదో, ఆస్తుల మీదో, బంగారం మీదో, డబ్బుల మీదో, ఉన్నతమైన వాళ్ళ మీదో మనం నమ్మకం పెట్టుకోబట్టి చాలాసార్లు మనకి ఆగిపోయిన పరిస్థితులు కనబడుతూ ఉంటాయి. ఒకవేళ ఈరోజు మీరు అలా ఉంటే ఆ సహోదరుడి జీవితంలో దేవుని వైపు తిరిగి దేవుని ఆశ్రయించాడు. తన జీవితంలో జరిగిన గొప్ప ప్రతిఫలం ఏంటంటే తనకు గొప్ప జాబ్ దేవుడిచ్చాడు. దేవుని ద్వారా రాబడిన జాబు చాలా గొప్పది. మనుష్యుడు ప్రయత్నాల ద్వారా వచ్చేది కొంచెమే ఉండొచ్చు. తన జీవితంలో తన తల్లిదండ్రులకి గౌరవాన్ని తీసుకొచ్చాడు, తన దేవునికి మహిమ తీసుకొచ్చాడు. తన కుటుంబము, తన జీవితము ఫర్దర్గా రాబోయే కాలంలో తనకు దేవుడు గొప్ప ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. వారి జీవితంలోనే కాదండి, ఈరోజు ఈ వాగ్దానం వింటుండగా మీ జీవితంలో కూడా దేవుడు ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. కాబట్టి ఆయన ఆధారం చేసుకుని, ఆయన నమ్మిక ఉంచి ఆయన దగ్గర మనం ఆధారపడితే, ఆయన ఆశ్రయం చేసుకుంటే వారి జీవితంలో చేసిన దేవుడు ఈరోజు మీ జీవితంలో కూడా చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానాన్ని నమ్మి బిలీవ్ చేసి విశ్వాసం ఉంచారో, క్లెయిమ్ చేసుకున్నారో, అది యేసునామముల వారికి అనుగ్రహించబడుగాక. దేవా, నిన్ను ఆశ్రయంగా చేసుకున్న ప్రతి కుటుంబం ఎన్నో గొప్ప ఉద్యోగాలే, వ్యాపారాలే, చేతి పనులే, వ్యవసాయాలే, ఫ్యాక్టరీ పనులే, కొత్త ప్రయత్నాలే, అలాగే ప్రతి ఒక్కటి యేసునామములో వర్ధిల్లునుగాక అని ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి నాయన, మరొకసారి ఈరోజు బర్త్డే జరుపుకున్న బిడ్డల్ని దయని కిరీటం ఇవ్వండి. అలాగనే సంవత్సరములు జరుగుతుండగా ప్రభు నీ కార్యము నూతనపరచునని ఈరోజు ఎంతమంది వివాహ దినాన్ని చేసుకున్న వారిని కూడా ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.